హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో బీట్రూట్ ఫ్రైడ్ రైస్ని చూపిస్తున్నానండి. బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళకి ఈ విధంగా చేశారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇందులోకి కాంబినేషన్గా లాంగ్ బీన్స్ కర్రీని చూపిస్తున్నానండి. ముందుగా లాంగ్ బీన్స్ కర్రీని చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కూరకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పావు స్పూన్ ఆవాలు, పావు స్పూను జీలకర్ర వేసుకుని వేగిన తర్వాత చిటికెడు ఇంగువ కూడా వేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినంత సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా తరుగుని వేసుకుని కలుపుతూ టమాటాలని మగ్గించుకోవాలి. మూత పెట్టుకుని టమాటాలని మెత్తగా మగ్గిన తర్వాత ఇందులోకి రుచికి తగినంత కారం వేసుకుని మరొకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న లాంగ్ బీన్స్ ని వేసుకోవాలి. ఈ లాంగ్ బీన్స్ ని బర్బాటీలను కూడా అంటారండి. ఇవే అలసందలు. వీటిని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ కూర పదే పది నిమిషాల్లో సింపుల్ గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి కూరకి తగినంత సాల్ట్ వేసుకుని మరొకసారి కలుపుకోవాలి. ఉదయాన్నే లంచ్ బాక్స్ లోకి చాలా సులభంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకుని మరొకసారి కలుపుకుని మూత పెట్టుకుని బాగా ఉడికించుకోవాలి. కుక్కర్లో అయినా ఉడికించుకోవచ్చండి, లేదంటే విడిగా సిమ్లో పెట్టుకునైనా ఉడికించుకోవచ్చు. ఈ విధంగా బాగా మగ్గిన తర్వాత చివరిగా ఇందులోకి కొద్దిగా కొత్తిమీర తరుగు, గరం మసాలా వేసుకుని కలుపుకుంటే చాలా సింపుల్గా కూర తయారైపోతుందండి. ఈ కూర చపాతీలో కూడా చాలా బాగుంటుంది. బర్బాటీల కూర రెడీ అయింది. వేడి వేడి అన్నంలోకి ఈ కూర టేస్ట్ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు బీట్రూట్ ఫ్రైడ్ రైస్ని చూద్దాము. దలసరిగా ఉండే ప్యాన్ పెట్టుకుని ఫ్రైడ్ రైస్కి తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత అర స్పూను ఆవాలు, అర స్పూను జీలకర్ర వేసుకుని ఇవి వేగిన తర్వాత చిటికెడు ఇంగువ పొడిని వేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి తరుగు వేసుకోవాలి. వెల్లుల్లి ఫ్లేవర్ ఫ్రైడ్ రైస్కి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి కారానికి తగినట్లుగా పచ్చిమిర్చీలను వేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లి తరుగుని వేసుకోవాలి. ఒక రెమ్మ కరివేపాకుని చిన్న ముక్కలుగా తుంచి వేసుకోవాలి. ఇందులో కారం అనేది పచ్చిమిర్చి వల్లే వస్తుంది కాబట్టి పచ్చిమిర్చి అనేది మీరు తినగలిగే విధంగా చూసి వేసుకోవాలండి. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కల్ని మగ్గించుకున్న తర్వాత చాలా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ తరుగుని ఒక కప్పు వరకు వేసుకోవాలి. మీడియం సైజు బీట్రూట్ దుంపని ఒకటి కట్ చేసి వేసుకున్నానండి. మీరు కావాలంటే బీట్రూట్ని తురుమైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి పావు స్పూను పసుపు, ముక్కలు వేగడానికి తగినంత సాల్ట్ వేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా బీట్రూట్ ముక్కలు మగ్గిన తర్వాత ఇందులోకి మనం ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నాన్ని వేసుకోవాలి. అన్నం వేసేటప్పుడు చల్లగా ఉంటే ముద్ద కట్టకుండా పొడి పొడిగా వస్తుందండి. నేను బాస్మతి రైస్ తోటి చేస్తున్నానండి, మీరు సోనా మసూరి రైస్ తోటైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక అర స్పూను గరం మసాలా పొడి వేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు వేసుకుని కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి మరి కొంచెం సాల్ట్ తగ్గితే వేసుకుంటున్నాను. అంతే, ఎంతో సింపుల్గా beetroot fried rice రెడీ అయింది. చాలా చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. బీట్రూట్ అంటే ఇష్టం లేని వాళ్ళు చక్కగా తినేస్తారు ఈ విధంగా చేశారంటే. ఇందులోకి కాంబినేషన్గా long beans curry కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి పెరుగు రైతాతోటైనా తినేయచ్చు, ఉత్తిగా అయినా తినచ్చు. చూసారు కదా, ఎంతో సింపుల్గా beetroot fried rice, long beans curry. నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోలని చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.